రేయ్
Sai Smiley.
రేయ్
స్టడీ క్లాస్ లెగ్గొట్టి డ్యాన్స్ వేస్తా. I will see you రెండు రా.
బాగానే డ్యాన్స్ చేస్తున్నారా? సెలవుల ముందు డ్యాన్స్ చేయడానికి పనికి వస్తారు. అయితే దేనికి వస్తున్నారా మీరు స్కూల్కి? చదువుకోవడానికైనా? చదువుకోండి ఫస్ట్.
చదువుకోండి ఫస్ట్. చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని చూడండి.
ఇంకా వీడితో మాట్లాడండి మెడ.
ఏంటి సంత? కూర్చోండి రా ఫస్ట్, మీకు మోటివేషన్ అవసరం రా, కూర్చోండి
కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా?
ఫస్ట్. మీకు మోటివేషన్ ఇస్తాను, కూర్చోండి. రే మీకు ఒక విషయం చెప్తాను, మీ లైఫ్ టర్న్ అయిపోద్ది. జాగ్రత్తగా వింటే మీ లైఫ్ టర్న్
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
అయిపోద్ది. సో ఇది మీరు ఎప్పుడు ఎవ్వరు నేను చెప్పినంత మంచి మాటలు ఎవరు చెప్పరు, అండ్ నాలా ఎవరు మోటివేట్ చేయరు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అరే చింత చెట్టుకి చింతకాయలు కాస్తాయి కానీ మామిడికాయలు కాయవు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అలాగే మామిడి చెట్టుకి మామిడికాయలు కాస్తాయి కానీ చింతకాయలు కాయవు. ఈ విషయం గుర్తుపెట్టుకుంటారా, మీ లైఫ్ టర్న్ అయిపోద్ది.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు, మామిడికాయలు. చింత చెట్టు కాస్తాయి చింత.